Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజున పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం, ఆయనను ఘనపరచవలసిన దినం. ఆ దినాన్ని ప్రభు మిమ్మల్ని ప్రేమతో ఆయన సన్నిధికి రావాలని కోరుకుంటూ ఉన్నాడు. ఓకే, ఈ రోజున చాలాసార్లు చాలామంది మనం అయ్యో తండ్రి ఉంటే బాగుండు కదా, తండ్రి నన్ను ఎంతో ప్రేమించేవారు, ఆదరించేవారు, ధైర్యపరిచేవారు, అన్ని విషయాల్లో కూడా నాకు తండ్రి ఉంటే ఎంత బాగుండు అని తండ్రి లేని వారు అనుకుంటూ ఉంటారు. అలాగే తండ్రులు ఉన్న బిడ్డలు కూడా మా అంటే మా తండ్రి నాకు హీరో అని చెప్తూ ఉంటారు. సో ఇలాగా అన్ని సందర్భాలలో కూడా మన కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో, ఏదైనా పరిస్థితులు మనకి వ్యతిరేకమైన పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉన్నప్పుడు నా తండ్రి నాకుంటే బాగుండు, నా తండ్రి నన్ను ఇలా ఆదరిస్తే బాగుండు అనేసి చాలా విధాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. నా తండ్రి నన్ను ఎప్పుడు ప్రేమతో నన్ను పలకరిస్తే బాగుండు, నా తండ్రి నన్ను ఆదరిస్తే బాగుండు, నా తండ్రి నన్ను ధైర్యపరిస్తే బాగుండు ఈ పరిస్థితిలో అనేసి చాలామంది తండ్రి యొక్క ప్రేమ కావాలి అని కోరుకుంటూ ఉంటారు. మానవులమైన మనము మన తండ్రిని కోరుకుంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒకానొక టైం వచ్చింది. అదేంటి అంటే అందరూ విడిచిపెట్టిన టైం అది. యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో సూచక్రియలు చేశారు, వేల వేల సంఖ్యలో ఆయనను అప్పుడే వెంబడిస్తూ ఉండేవారు రెండు వేల సంవత్సరాల క్రితమే. సో ఆయన ద్వారా ప్రేమించబడ్డవారు, ఆదరించబడ్డవారు, మేలులు పొందుకున్న వారందరూ కూడా ఆయనను విడిచిపెట్టిన టైం వచ్చింది. అలాంటి ఆ పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. యోహాను సువార్త పదహారు అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. అందరూ నన్ను విడిచిపెట్టారు, విడిచిపెట్టవలసిన టైం వచ్చింది, అయితే నేను ఒంటరిగా లేను, ప్రభు నా తండ్రి నాతో ఉన్నారు అని చాలా ధైర్యంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. మరొక చోట కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట మనం చూసినట్లయితే అదే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా అంటూ ఉన్నారు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయన తనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును.
యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ, నన్ను పంపారు ఆయన కాబట్టి నాకు తోడుగా ఉన్నారు. ఎందుకు తోడుగా ఉంటున్నారు అంటే, నేనెల్లప్పుడూ కూడా ఆయనకిష్టమైన కార్యములను నేను చేస్తూ ఉన్నాను కాబట్టి నా తండ్రి నన్ను ఎన్నడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టలేదు. మన తండ్రి మనల్ని ఎత్తుకుని మోసే తండ్రి. ఎటువంటి పరిస్థితులైనా మన ప్రక్కనే నిలబడ్డారంటే చాలు, ఆ పరిస్థితులన్నిటిలో కూడా మనం ఆయన ఒక్కరూ మనకు తోడుంటే చాలు. యేసుక్రీస్తు ప్రభు వారు ధైర్యంతో చెప్తూ ఉన్నారు, నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యాలు నేను చేయుచున్నాను, నా తండ్రి నన్ను ఎన్నడూ ఒంటరిగా విడిచిపెట్టలేదు, ఆయన ఎల్లప్పుడూ కూడా నాకు తోడై ఉన్నారు. సో దేవుని బిడ్డలారా, ఈరోజు మరి హ్యాపీ ఫాదర్స్ డే కదా. ఈ ఫాదర్స్ డే సందర్భంగా ప్రభు ఎల్లప్పుడూ మీకు తోడై ఉన్నారు, ప్రభు ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టలేదు. సో ఈ లోక తల్లిదండ్రులకు ఒక వయసు పరిమితి ఉంటూ ఉంటుంది, కానీ మన ప్రియ పరలోకపు తండ్రి ఇన్ని వేల వేల సంవత్సరాలు అయిపోతూ ఉన్నప్పటికీ యుగ యుగాలు కూడా ఆయన మనకు ఒక యవనస్తుడైన తండ్రిగా ఆయన మనకు ఎల్లప్పుడూ తోడై ఉన్నారు. ఆయన ఎన్నడూ కూడా మనలను విడువని ఎడబాయని తండ్రిగా ఉండి ఉన్నాడు. సో ఇటువంటి ఈరోజు హ్యాపీ ఫాదర్స్ డే సందర్భంగా ఆయన మిమ్మల్ని నేను నేను చెప్తున్న మాట, మన తండ్రి ఎన్నడూ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆయన ఎల్లప్పుడూ కూడా మన ప్రతి ఒక్కరికి కూడా ఆయన తండ్రిగా ఉన్నారు, ప్రతి ఒక్కరికి. సో మనం చేయవలసిన పని ఏంటి అంటే ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యములను చేద్దాం. దేవుడి మాటలు మీ హృదయాలలో మరి దీవించి ఆశీర్వదించి ఆదరించి బలపరుచునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా నీకే స్తోత్రాలు. నన్ను ఎంతోమంది నాయన తండ్రి ప్రేమ కావాలి అని కోరుకుంటున్న బిడ్డలు ఉన్నారు. నాయన తండ్రి నుండి లేనట్టుగా ఉండే బిడ్డలు ఉన్నారు, తండ్రిని కోల్పోయిన బిడ్డలు ఉన్నారు. నాయన తండ్రి యొక్క ప్రేమలో ఆ యొక్క ప్రభువా ఆ యొక్క ఆ ప్రేమ అనుభవంలో ఉన్న బిడ్డలుండి ఉన్నారు. తండ్రి బిడ్డలందరు ప్రతి ఒక్కరికి తండ్రి ప్రేమ కావాలి, తండ్రి ఆదరణ కావాలి, తండ్రి ఇచ్చే ధైర్యం కావాలి. నాయన అటువంటి తండ్రి ప్రేమను ప్రభువా, ఒకవేళ ఈ లోకంలో తండ్రి లేకపోయినప్పటికీ నాయన మీరు ఎల్లప్పుడూ మాకు తండ్రిగా ఉన్నారు. మీరు ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు తండ్రివి నా ప్రభువా. మీ కార్యాలు ఒక్కొక్కరి పక్షంగా మీరు జరిగిస్తూ ఉన్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ దీవెన ఆశీర్వాదాలు కోరుకున్న తండ్రి ప్రేమ కావాలి అని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి ప్రభువా మీరు అందుబాటులో ఉన్నారు. అయితే మేము నీ బిడ్డలమైన మేమందరం ఎల్లప్పుడూ నీకు ఇష్టమైన కార్యాలను చేసి ఎల్లప్పుడూ కూడా మీరు మాతో ఉండేటట్టుగా మేము ఆ సహవాసములో మమ్మల్ని బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. Happy Father's Day.